ఈరోజు అనగా ఆదివారం పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీ ఉదయం విఆర్సి గ్రౌండ్ నందు విఆర్సి వాకర్స్ లాఫింగ్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. నూతన అధ్యక్షుడిగా బండారు సుబ్బారెడ్డి, కార్యదర్శిగా షేక్ రియాజ్ అహ్మద్, వైస్ ప్రెసిడెంట్ గా వై రఘు ఆచారి, గౌరవ అధ్యక్షులుగా షేక్ నన్నే సాహెబ్, ప్రెసిడెంట్ గా ప్రసాద్, డైరెక్టర్లుగా గుర్రం వెంకటేశ్వర్లు, ఆర్ వెంకటేశ్వర్లు, శివబాల సుబ్బారావు, ఎస్దాని మొదలగు వారి చేత ఇంటర్నేషనల్ వాకర్స్ గవర్నర్ ఎన్ బలరాం నాయుడు ప్రమాణ స్వీకారం చేయించారు. ఫాస్ట్ ఇంటర్నేషనల్ గవర్నర్ నేతాజీ సుబ్బారెడ్డి మాట్లాడుతూ లాఫింగ్ క్లబ్ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఇంటర్నేషనల్ వాకర్ ద్వారా అవార్డులు రివార్డులు సాధించారని కొనియాడారు. తదుపరి లాఫింగ్ క్లబ్ డైరెక్టర్లు అయినటువంటి పి రవికుమార్ మరియు కె విజయ్ కుమార్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో టెక్నికల్ ఆఫీసర్లు, జిల్లా మరియు సిటీ ఎన్జీఓ సంఘంలో జాయింట్ సెక్రటరీగా మరియు ఉపాధ్యక్షులుగా ఎన్నుకోబడినందున వారిని సభ్యులు సన్మానించుకోవడమైంది.
అను నేను శాసనము ద్వారా నిర్మితమైన వాకర్స్ ఇంటర్నేషనల్ రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, సమగ్రత కాపాడుతానని వాకర్స్ ఇంటర్నేషనల్ జిల్లా రెండు వందల మూడు చాప్టర్ పద్నాలుగు వందల అరవై ఏడు
శాసనము ద్వారా అంకితమైన వాకర్స్ ఇంటర్నేషనల్ రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, సమగ్రత కాపాడుతానని, వాకర్స్ ఇంటర్నేషనల్ జిల్లా రెండు వందల మూడు పద్నాలుగు వందల అరవై ఏడు
వాకర్స్ క్లబ్లో మీ పదవి చెప్పుకోండి, ఎవరి పదవి వాళ్ళు.
వాకర్స్ క్లబ్లో గౌరవ అధ్యక్షులుగా, డైరెక్టర్లుగా
పదవికి నా కర్తవ్యాలను అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయము గాని పక్షపాతము గాని స్వార్థము గాని లేకుండా క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ క్లబ్బు మరియు వాకర్స్ జిల్లా ఐక్యతకు అభ్యున్నతికి నా వంతు స్వచ్ఛందంగా ఆర్థిక శారీరక శ్రమను నిస్వార్థంగా సేవాభావంతో అందిస్తానని మనస్ఫూర్తిగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ స్వార్థం కానీ అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ క్లబ్బు మరియు వాకర్స్ జిల్లా ఐక్యతకు నా వంతు స్వచ్ఛందంగా ఆర్థిక శారీరక శ్రమను నిస్వార్థంగా సేవాభావంతో అందిస్తానని మనస్ఫూర్తిగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందరూ ఓకే కదా?
ఈరోజు విఆర్ కాలేజీ లాఫింగ్ అసోసియేషన్ కొత్త కార్యవర్గాన్ని ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఆ దానికి ముఖ్య అతిథిగా మన బలరాం నాయుడు గారు మరియు మా సీనియర్ అయిన నేతాజీ సుబ్బారెడ్డి గారు, మా ప్రెసిడెంట్ గారైన బండారు సుబ్బారెడ్డి గారు, మా సెక్రటరీ రియాజ్ అహ్మద్ గారు మరియు మా కార్యవర్గం అంతా ఈరోజు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియపరచుకుంటూ, ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ సంవత్సరంలో ప్రతి నెల ఒక సేవా కార్యక్రమాన్ని తీసుకుంటూ న- నవ్వండి నవ్వించండి అనే కొత్త ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్తూ ప్ర- వాకింగ్ చే నెల్లూరు జిల్లాలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మొత్తం వాకింగ్ చేసే వాళ్ళందరూ కూడా నవ్వడం అనే దాని గురించి ఒక ప్రోగ్రామ్ రెగ్యులర్గా చేయాలని చెప్పేసి, నవ్వడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి, అందువల్ల అందరం నవ్వించడం, నవ్వడం, జోక్ చేయడం అనేది ముఖ్య కార్యక్రమంగా తీసుకొని చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారికి మరియు మా మా కార్యవర్గానికి, మా సెక్రటరీ గారికి అందరికి కూడా ధన్యవాదాలు.
V R C ground walkers club ఈరోజు నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారి చేత నేను Nalabolu Balarama Naidu two zero three district గవర్నర్గా వాళ్ళ చేత ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది.
చేయి పెడతాం.
ప్రెసిడెంట్గా బండారు సుబ్బారెడ్డి గారు, సెక్రటరీగా రియాజ్ అహ్మద్ గారు, ట్రెజరర్గా ప్రసాద్ గారు, గౌరవ అధ్యక్షులుగా నన్నే సాహిబ్ గారు, మొత్తం వాళ్ళ టీము డైరెక్టర్లు అందరి చేత కూడా ప్రమాణ స్వీకారం చేయించాను. రెండు వేల ఇరవై మూడులో క్లబ్ ఏర్పడినప్పటికీ అన్ని అంగులతో ఏర్పరచుకొని ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఐదులో కూడా వాకర్స్ ఇంటర్నేషనల్లో మంచి గుర్తింపు పొంది అవార్డులు, రివార్డులు, డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా అవార్డులు, క్యాష్ అవార్డులు అన్నీ కూడా తెచ్చుకుంటున్నారు. ఈ సంవత్సరం కూడా బాగా సర్వీస్ యాక్టివిటీస్ చేసి రెండు వేల ఇరవై ఆరు జరిగే కన్వెన్షన్లో కూడా వాళ్ళకి మంచి గుర్తింపు రావాలని కోరుకుంటూ మంచి యాక్టివ్గా పనిచేయాలని, ఈ గ్రౌండ్లో మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి, మంచి యాక్టివ్ టీం అనే మళ్ళీ ఈ సంవత్సరం కూడా వాళ్ళని కొనసాగిస్తున్నారు. వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఆ నెల్లూరు టౌన్లో విఆర్సి గ్రౌండ్లో రెండు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో లాఫింగ్ వాకర్స్ అసోసియేషన్ ప్రారంభించారు. మరి ఆనాటి ఇరవై నాలుగు ఇరవై రెండు సంవత్సరాలు గడిచింది. రెండు సంవత్సరాల్లో సుబ్బారెడ్డి గారు అధ్యక్షులుగా, గౌరవ అధ్యక్షులుగా నన్నే సాహెబ్ గారు, సెక్రటరీగా రియాజ్ అహ్మద్ గారు, సెక్రటరీగా ట్రెజరర్గా ప్రసాద్, ఇలాగ వాళ్ళ బృందం అంతా రకరకాల పోస్టులో ఉండి అద్భుతమైన సేవా కార్యక్రమాలు చేశారు. అందువల్ల మొదటి సంవత్సరం స్టార్టింగ్లోనే ఇంటర్నేషనల్లో ఇంటర్నేషనల్ అవార్డు, డిస్టిక్ అవార్డు రావడం జరిగింది. By the by cash award కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో లాస్ట్ పోయిన సంవత్సరం ఇచ్చారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఇరవై ఐదులో చేసిన సేవా కార్యక్రమంగా రెండు మూడు అవార్డులు అవార్డులు వచ్చినాయి. అలాగే క్యాష్ అవార్డు కూడా వచ్చినాయి. ఇక్కడ నెలకు ఒకసారి మెడికల్ క్యాంప్ కానీ యోగా కానీ రకరకాల సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. అందువల్ల ఇంటర్నేషనల్ తక్కువ కాలంలో లేటెస్ట్గా స్టార్ట్ చేసినప్పుడు గుర్తించి వాళ్ళకు అవార్డులు ఇవ్వడం కార్యక్రమాలు చేసి.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన నేతాజీ సుబ్బారెడ్డి గారు కదా ఆ ట్వంటీ ఫోర్లో కానీ ట్వంటీ ఫైవ్లో కానీ చేసిన సేవా కార్యక్రమాలకి క్యాష్ అవార్డు అంటే అండ్ అవార్డ్స్ కూడా ఇంటర్నేషనల్ ద్వారా రావడం చాలా అభినందనీయమైన విషయంగా నేను భావిస్తున్నా. ముఖ్యంగా అందరినీ కోరుకునేది ఏంటంటే యోగా, నడకతో పాటు లాఫింగ్ కూడా, ఏదైతే మేము కాన్సెప్ట్ లాఫింగ్తో ప్రారంభించామో లాఫింగ్ కూడా నిర్వహించడం చాలా మంచిదని ప్రతి ఒక్కరూ డాక్టర్ల కాడి నుంచి పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఉండేటువంటి బ్యాడ్ హార్మోన్స్ నశించిపోయి మనం మనస్ఫూర్తిగా నవ్వుకుంటే గుడ్ హార్మోన్స్ ప్రొడ్యూస్ అయ్యి హెల్తీగా ఉంటారని చెప్పి అందరూ చెప్తున్నారు కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా హ్యాపీగా ఒక ఐదు ఐదు పది నిమిషాలన్నా నవ్వుకుంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా ఒక లాఫింగ్ క్లబ్ సెక్రటరీగా అందరినీ కోరుకుంటూ, ఈరోజు నేను ఏదైతే మాట ఇచ్చామో మా క్లబ్ ద్వారా నేను బలరామ నాయుడు గారు కానివ్వండి, అదేవిధంగా నేతా సుబ్బారెడ్డి గారికి కానివ్వండి చెప్తున్నాం, మంచి సేవా కార్యక్రమాలు ఈ ఇయర్ కూడా చేసి మీ మన్ననలను పొంద పొందుతామని చెప్పి కూడా వారికి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.
వినియోగం చేసుకుంటూ గ్రౌండ్లో పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ వాళ్ళ సహాయ సహకారాలతో ముందుకు పోతామని సుబ్బారెడ్డి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ఈరోజు విఆర్ కాలేజీ Laughing association.
మేడం రాలేదా మేడమా?